భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. జిల్లాలో మొత్తం 2022 మంది ఉపాధ్యాయ ఓటర్లు ఉన్నారు. భద్రాద్రి, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలకు సంబంధించిన ఇల్లందు నియోజకవర్గ పరిధిలో ఇల్లందు 218, టేకులపల్లి 134, కామేపల్లి 85, బయ్యారం 85, గార్ల 153 మండలాల్లో కలిపి మొత్తం 675 మంది ఓటర్లు ఉన్నారు. అర్హులైన ఉపాధ్యాయుల్లో చాలామంది తమ ఓటు హక్కును నమోదు చేసుకోకపోవడం వల్ల పోలింగ్లో తక్కువ ఓటర్లు పాల్గొంటున్నారు. ఈ పరిస్థితి ప్రధాన అభ్యర్థుల మధ్య ఉత్కంఠను పెంచింది. భద్రాద్రి జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లోనూ, భద్రాచలం డివిజన్లో దుమ్ముగూడెం, చర్ల మండలంలోనూ పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఆళ్లపల్లి మండలంలో 15 మంది, గుండాల మండలంలో 13 మంది ఓటర్ల కోసం ప్రత్యేక పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. పోలింగ్ ప్రక్రియ ఎలాంటి అంతరాయమూ లేకుండా సాగేందుకు ఇల్లందు సబ్ డివిజన్ పరిధిలో పోలీసులు సమగ్ర భద్రతా చర్యలు చేపట్టారు. Division here.